హలో అందరికీ, మన భారతదేశంలో చాలా మంది హిందువులు ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు పవిత్రంగా భావించి పెట్టుకునేది ఏంటి? కుంకుమ. అలాంటి కుంకుమ ఈరోజు 99.9% బయట షాపుల్లోనే కెమికల్స్ ఉపయోగించి తయారు చేసిన పసుపుని ప్యాకెట్లలో వేసి అమ్ముతూ ఉంటే మనం కొనుక్కొని పెట్టేసుకుంటున్నాం. చాలా తక్కువ మందికి రియాక్షన్స్ వస్తూ ఉంటాయి, కానీ చిన్న పిల్లలకు కూడా మనం దేవుడి దగ్గర కుంకుమ అని చెప్పి పెట్టేస్తూ ఉంటాం కదండి. వాళ్ళ కళ్ళల్లో పడి ర్యాషెస్ వచ్చి రియాక్షన్స్ అయితే ఎంత ఇబ్బందిగా ఉంటుంది చెప్పండి. ఇంకా కొంతమంది మహానుభావులు అతి తెలివితేటలు ఉపయోగిస్తూ కెమికల్స్ అంటే తిని సోడా, నిమ్మకాయ కలిపేసి పసుపులో దాన్ని కుంకుమ అని చెప్పి తయారు చేసుకోండి అని యూట్యూబ్ లో చాలా మంది వీడియోస్ పెడుతున్నారు. దాని వల్ల ఖచ్చితంగా రియాక్షన్స్ వస్తాయి. అలాంటివి ఎప్పుడు చేయకూడదు. అది పవిత్రమైనది అస్సలు కాదు. దేవుడు కుంకుమగా వాడేది. అలాంటి చిత్త పనులు పిచ్చి పనులు చేసి పసుపుని తయారు చేసుకోకూడదు. తాత ముత్తాతల నుంచి వస్తున్న పద్ధతి పసుపులోని కుంకుమ రాళ్ళు కలిపి మాత్రమే కుంకుమని తయారు చేస్తారు. కుంకుమ రాళ్ళు ఎక్కడ దొరుకుతాయో తెలీదు చాలా మందికి. దాన్ని ఏ పద్ధతిలో తయారు చేసుకోవాలో చాలా మందికి తెలీదు. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇంట్లోని దంచుకున్న పసుపు అండి. షాప్ లోని నేను పసుపు కొమ్ములు, ముద్ద పసుపు కొమ్ములు తీసుకొచ్చి దాన్ని నేను కొంచెం మెత్తగా దంచి మిక్సీలో వేయడానికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్నవి కుంకుమ రాళ్ళు అండి. దీన్నే సింధూరపు రాయిలు అంటారు, కుంకుమ రాళ్ళు అంటారు, రంగు రాళ్ళు అంటారు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. దీన్ని మనం ఖచ్చితంగా దొరికే ప్లేస్ ఎక్కడంటే మన స్టోర్స్ ఉంటాయి కదండి, పూజా స్టోర్స్, పూజా స్టోర్స్ లోనే ఖచ్చితంగా దొరుకుతుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కొనలేనంత కాస్ట్ అయితే కాదండి. చాలా మనం కెమికల్స్ వాడే కుంకుమతో పోల్చితే ఇది చాలా తక్కువ కాస్టే. ఇది 10 గ్రామ్స్ నుంచి అవైలబుల్లో దొరుకుతుంది. 50 గ్రామ్స్ అండి ఇది. 50 గ్రామ్స్ కూడా నాకు 100 రూపీస్ పడింది. సో ఇక్కడ నేను దంచి పెట్టుకున్న పసుపులోని కుంకుమ రాళ్ళు వేసి మిక్సీ చేస్తున్నాను. ఇదేనండి తాత ముత్తాతల పద్ధతి. అంతేగాని పిచ్చి పిచ్చిగా తిని సోడా నిమ్మకాయ వేసి కుంకుమని అస్సలు తయారు చేసుకోకండి. దానివల్ల ఏ రియాక్షన్ అన్నా రావచ్చు. ఇకపోతే ఈ కుంకుమ రాళ్ళు దొరకవు అని చెప్పి మీరు ఎక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ టైం నేను కుంకుమ రాయ అండ్ పసుపుని ఇట్లా మిక్సీ చేసినప్పుడు కొంచెం మాత్రమే రంగు మారింది. చాలా మంది అనుకుంటారు ఇంతే కుంకుమ ఇంక ఇది రంగు రావట్లేదు అనుకుంటారు. కాదండి, ఖచ్చితంగా దీన్ని ఎన్నిసార్లు మిక్సీలో వేస్తే అన్నిసార్లు అది స్లో స్లోగా రంగు అనేది మారుతుంది. అలా రంగు మారడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే చాలా మంది ఈజీగా పద్ధతి బాగుంటుంది అని చెప్పేసి కెమికల్స్ కలిపేస్తూ ఉంటారు. ఇది చాలా పేషెన్సీతోని కొంచెం మనం మిక్సీ పెడుతూ ఉంటే రంగు అనేది మారుతుంది. చూసారా, పసుపుకి నేను ఫస్ట్ టైం వేసిన రంగు రాళ్ళు వేసిన తర్వాత మిక్సీ చేసిన తర్వాత చేతుకున్న రంగుకి పసుపుకి ఎంత తేడా వేరియేషన్ వచ్చిందో చూపిస్తున్నాను. ఇకపోతే అక్కడ చూసారా, దులుపుతూ ఉంటే గాల్లో కూడా చెంకి చెంకిలాగా ఒక షైన్ అనేది వస్తుంది. ఇది రంగురాళ్ళండి. ఇది కెమికల్తో తయారైంది అస్సలు కాదు, న్యాచురల్గా మనకి దొరికేది. మనకి ముత్యాలు ఎలా తయారవుతాయో కెమికల్స్ కాకుండా ఇలాగ న్యాచురల్గా దొరికేదాన్ని మనం ఈ రంగురాయ, మనకి శుద్ధ ముక్క ఎలా దొరుకుతుందో, చాలా పాలరాయి ఎలా దొరుకుతుందో, అలాగే ఇది కుంకుమ రాయి అనేది న్యాచురల్గా తయారవుతుంది. దీన్ని మనం పసుపులో వేసి కలుపుకొని మిక్సీ చేసినప్పుడు ఇలా రంగు అనేది మారుతుంది. ఫస్ట్ టైం నేను వేసినప్పుడు కారం రంగులోకి వచ్చింది. ఇంకా దాన్ని ఎక్కువసేపు మిక్సీ వేస్తుండగానే రంగు మారుతుంది. ఆల్రెడీ నేను ఒకసారి మిక్సీ చేశాను, కానీ రంగు మారలేదు. చూసారా, పసుపులాగే ఉంది. ఇకపోతే చూసారా, సైడ్ సైడ్ అంతా కూడా రంగు మారకుండా ఉంది. దీన్ని ఎక్కువసేపు మిక్సీ వేయాలి. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది చేత్తోనే కలుపుతారు. పౌడర్ని తీసుకొని చేత్తో కలపడం ద్వారా కూడా రంగు మారుతుంది అంటారు, కానీ అది చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇలా మిక్సీలో కనుక మనం వేసుకుంటే కొంచెం త్వరగా అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ ఇది వేడెక్కిపోతూ ఉంటుందండి. మిక్సీ అనేది వేడెక్కుతుంది కదా, కొంచెం వేడెక్కుతూ ఉంటుంది. కలిపిన ప్రతిసారి కొంచెం వేడవుతుంది. సో మనం కొంచెం టైం తీసుకొని చల్లారి పెట్టుకొని మళ్ళీ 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 మనం మిక్సీలో వేసుకుంటూ ఉంటే రంగు అనేది మారుతుంది. ఇదే బెస్ట్ ఫార్ములా అండి, ఇంక దీంట్లో ఏం లేదు. చూసారా రంగు అనేది ఎలా మారిందో. నేను ఆల్రెడీ 3 సార్లు అనేది మిక్సీ వేశాను. దీంట్లో కొంచెం మనకి నుదుటికి అంటుకొని ఉండడానికి నెయ్యి కలుపుతారండి. అలాగే సువాసన కోసం జవాది కలుపుతారు. నేనైతే జవాది ఇందులో వేయటం లేదు, నాకు దొరకలేదని కాదు, తక్కువ కాస్ట్కే దొరుకుతుంది. కానీ ఏదైనా ఎందుకు కెమికల్, న్యాచురల్గా ఒక పద్ధతి ద్వారా ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి వేసే ఒక పదార్థం అనేది నేను ఇక్కడ చెప్తానండి. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇది మన నలిగే కొద్దీ రంగు అనేది మారుతూ ఉంటుంది. చాలా మెత్తగా కాటుకలాగా చాలామంది వస్త్రంలో వేసి జల్లెడ పట్టేవారు. పురాతన పద్ధతి అండి అది, వస్త్రంలో వేసి జల్లెడ పట్టడం. ఎందుకంటే బాగా రోట్లో దంచి ఆ తర్వాతే దాన్ని వస్త్రం పట్టేవారు. అలా కొంచెం రంగు మారుతుందన్నమాట. ఇక ఏడాది కాదు, కనీసం సంవత్సరంన్నరైనా సరే పురుగు అనేది పట్టకుండా ఉండేలాగా ఇందులో నేను కర్పూరం వేస్తున్నాను. కర్పూరం అనేది పురుగు అనేది పట్టదండి. ఎప్పుడైనా కర్పూరానికి పురుగు పట్టడం చూసారా? మన పసుపుకి పడుతుంది, అలాగే కుంకుమకి కూడా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండడానికి పొగలు వస్తున్నాయి చూసారా? ఇలా పొగలు రావడానికి కారణం 2 రకాలు. ఒకటి మిక్సీ బాగా వేడెక్కింది, అండ్ దాంట్లోనే నేను కర్పూరం వేసేసరికి ఆ హీట్కి కర్పూరం కరిగి పొగ వస్తుంది అనమాట.
అలాగా హీట్ అయిన తర్వాత ఇంకా మనం కొంచెం చల్లారబెట్టుకొని మళ్ళీ మళ్ళీ మిక్సీ వేసుకోవడం ద్వారా కుంకుమ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. జవాది ఇష్టమైన వాళ్ళు జవాది వేసుకోవచ్చు. లేదు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పురుగు అనేది రాకూడదు అని అంటే కర్పూరం వేసి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్ అండి, ఇది ఎండింగ్లోనే వేసుకోవాలి కర్పూరం అనేది. రంగు అనేది చూసారా ఎంత బాగా వచ్చేసిందో, మంచి రంగు వచ్చింది. అండ్ దీన్ని పెట్టుకునేటప్పుడు కొంచెం తడి చేసి పెట్టుకుంటే మనకి అంటుకుంటుంది, రంగు మారుతుంది, ఎక్కువసేపు కూడా నొసలికి ఉంటుందన్నమాట. అండ్ ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ పద్ధతి ద్వారానే మన తాత ముత్తాతల నుంచి మనకి కుంకుమ తయారవుతుంది. పవిత్రంగా దేవుడికి ఉపయోగించేది పిచ్చి పద్ధతులతోని తిని సోడాలు నిమ్మకాయలు వేసి దయచేసి ఎవరు తయారు చేయకండి.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నన్ను దయచేసి ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బెల్ బటన్ని గట్టిగా కొట్టేయండి, నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.